Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ దీపాను. Welcome to Deepa healthy recipes and vlogs. ఈరోజు వీడియోలో ఎక్కువ పోషకాలున్న 6 రకాల పప్పులతో dosa ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఈ దోశలో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రోటీను పుష్కలంగా ఉంటుందండి. ప్రోటీన్ పోషకాల లోపం ఉన్న వాళ్ళు వీక్లీ 2 or 3 times తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ప్రోటీన్ పోషకాల లోపం అనేది ఉండదు. ఈ dosa చేయడం కూడా చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ dosa ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇక్కడ నేను ఒక బౌల్లో కప్పు కందిపప్పు తీసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు పల్లీలు కూడా తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు పెసలు తీసుకుంటున్నాను. మీ దగ్గర పెసలు లేకపోతే పెసరపప్పును కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక కప్పు ఎర్రకందిపప్పు, ఒక కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. నేను దీనిలో రైస్ అనేది యూజ్ చేయట్లేదండి. మీరు కావాలంటే సేమ్ కప్పుతో ఒక కప్పు రైస్ తీసుకోవచ్చు. అన్నీ సమానంగా తీసుకోవాలి. రైస్ లేకపోయినా సరే dosa అనేది చక్కగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్తీకి మంచిది. వాటర్ యాడ్ చేసుకొని 2 or 3 times నీట్గా వాష్ చేసుకోవాలి. మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని 6 నుండి 8 గంటలు నానబెట్టుకోవాలండి. లేదంటే నైట్ నానబెట్టుకున్న మార్నింగ్కి పప్పు అనేది మంచిగా నానిపోతుంది. నేను ఇక్కడ నైటే నానబెట్టుకున్నాను. మార్నింగ్కి పప్పు అయితే మంచిగా నానిపోయింది. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ నానిన పప్పులన్నీ మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలండి. మనం మిక్సీ జార్లో పప్పులు వేసేటప్పుడు హాఫ్ వరకే తీసుకోవాలి. ఇలా హాఫ్ వరకు పప్పులన్నీ యాడ్ చేసుకొని కొద్దిగా అల్లం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నానండి. జీలకర్ర యాడ్ చేయడం వల్ల డైజెస్టివ్ ప్రాబ్లం అనేది ఉండదు. కాడలతో సహా కొత్తిమీర, నెక్స్ట్ 1 ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ కొత్తిమీర వేయడం వల్ల dosa అనేది టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగా వస్తుంది. అలాగే తగినంత సాల్ట్, వాటర్ యాడ్ చేసి స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ బబుల్స్ వచ్చిన వరకు బ్లెండ్ చేసుకుంటే dosa అనేది వేసేటప్పుడు చాలా చక్కగా వస్తుంది. ఇలా మిక్సీ పట్టిన dosa బ్యాటరీని వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ పిండి అనేది మనకి పులిన అవసరం లేదు, డైరెక్ట్ దోశలు అనేది చేసుకోవచ్చు, చక్కగా వస్తాయి. అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఈ కన్సిస్టెన్సీ అయితే నాకు సరిపోయింది. మీరు కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టి వేడయ్యాక 1 డ్రాప్ ఆయిల్ యాడ్ చేసుకొని అంతా ఈవెన్గా ఆనియన్స్తో స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే ఒక గరి dosa పిండిని కూడా యాడ్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. dosa వేసేటప్పుడు లో ఫ్లేమ్లోనే వేసుకోవాలండి. dosa వేసిన తర్వాత హై టు మీడియం ఫ్లేమ్ పెట్టేసి కాల్చుకోవాలి. ఒక 50% dosa కాలిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది చుట్టూ వేసుకొని ఒకవైపు dosa అనేది రెడ్గా కాల్చుకోవాలి. రెడ్గా అయిన తర్వాత మనం ఇలా అట్లగరతోని చుట్టూ తీసుకొని dosa అనేది రిటర్న్ చేసుకోవాలి. ఇలా మరొక వైపు తిప్పుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకుంటే హెల్తీ టేస్టీ అయిన High protein dosa ready అయిపోయింది. హెల్త్కి చాలా మంచిది. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లు నాతో షేర్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్లో చూసిన వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much for watching. Take care. Bye bye.